నియోజకవర్గ అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమం కార్యక్రమాలు ప్రజలకు అందించాలన్నా దామచర్ల జనార్దన్ కే మన vote. Vote for D J, vote for.
ఇంకా వారం రోజులే సమయం. ఈ సైకో ప్రభుత్వాన్ని సాగనంపటానికి మీరందరూ సిద్ధంగా ఉండాలని ఒంగోలు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్ పిలుపునిచ్చారు. నేడు ఎన్నికల ప్రచారంలో భాగంగా పద్నాలుగు పదిహేను డివిజన్లో రోడ్ షో నిర్వహించి ఈ నెల పదమూడున జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఒంగోలు ఎమ్మెల్యేగా నన్ను, పార్లమెంట్ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులరెడ్డిని ఆశీర్వదించాలని కోరారు. ఈ రోడ్ షోలో దామచర్ల వెంట జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, బీజేపీ నేత యోగ యాదవ్ పాల్గొన్నారు.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారను పేదల తలరాత, నీరాకత మారను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో. ఒంగోలు నేల కన్న ముద్దు బిడ్డవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో. సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం, సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం. ఎందరు నేతలు మారిన నువ్వే పేదల పక్షం. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా.
మాటే ఇస్తే మడమ తిప్పని నేత, మార్చంగా కదిలిండు యువత భవిత, మార్చంగా కదిలిండు యువత భవిత. అన్యాయం కుత్తుగతగ నరికే నేత, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా. ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే, ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే. ఏటికి ఎదురీది నిలిచే అన్నా నీ ధైర్యమే. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండాదండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదలాండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీ.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. దాదాపు గెలుపు ఎవరిదనేటువంటిది ఖాయమైపోయింది. ఎందుకంటే ఇక్కడ ఒంగోలు అసెంబ్లీలో దామచర్ల జనార్దన్ రావు గారు గతంలో వచ్చిన దానికంటే రెట్టింపు మెజార్టీలో గెలవబోతున్నాడు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు పార్లమెంటుకి పోటీ చేస్తున్నారు, ఆయన కూడా ఈ పార్లమెంట్లో గెలవబోతున్నాడు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి ఓటేస్తే నరేంద్ర మోడీకి ఓటేసినట్టు లెక్క అని చెప్పి ఈ సందర్భంగా మేము అందరూ తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రాక్షస ప్రభుత్వం కనుక మనం దించకపోతే మన ఆస్తులు కాదు మన ప్రాణాలకే రక్షణ ఉందని చెప్పి ఈ సందర్భంగా ఈ సందర్భంగా అందరూ తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఎన్డీఏ కూటమి, ఈ రోజు ఇక్కడ ఎన్డీఏ కూటమి ఏర్పడటానికి ప్రధాన కారకుడు కర్త కర్మ క్రియ సూత్రధారి పాత్రధారి పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈరోజు ఎన్డీఏ కూటమి ఏర్పడింది. ఆయన ఒక మెట్టు తగ్గాడు, ఆయన ఒక మెట్టు తగ్గి ఒక అంటే మీరు గుర్తుపెట్టుకోండి, పులి ఒక అడుగు వెనకేసిందంటే అది తగ్గిపోయి కాదు, అవసరము అవకాశం వస్తే పది అడుగులు ముందు వేసేసి పంజా విసురుద్ది. అలాంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి చాలా విధంగా చేశారు. జగన్మోహన్ రెడ్డిని రేపు ఓడిపోయిన తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉంచాలో ఏ విధంగా చేయాలో అమిత్ షా గారు నరేంద్ర మోడీ గారు తెలుస్తారు. ఎందువలంటే ఈయన చేసిన అరాచకాలు అంతా ఇంత కాదు, ఇవన్నీ కూడా బయటికి తీసుకొస్తారు. ఈయన పెద్ద పులింగే కదా కేజ్రీవాల్ కంటే జార్ఖండ్ ముఖ్యమంత్రి.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ ఇరవై ఐదు శాతం తగ్గింపు మరియు వజ్రాల విలువపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే పన్నెండవ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.